Hi hello, this is R K collection Janu. ఈరోజు చిన్న బాయ్ నానా. ఈరోజు చిన్న వ్లాగ్తో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఏంటి అంటే బేజా ఫ్రై, మటన్ బేజా ఫ్రై మటన్ బేజా ఫ్రై చేస్తున్నాను. దాన్ని ఫుల్ ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం వీడియో. అండ్ ఇది వచ్చేసి నేను మా వారి దగ్గర నేర్చుకున్నాను. యాక్చువల్లీ చిన్న ఆడపడుచు ఎగ్ ఫ్రైని ఎలా చేస్తాం అలా చేసేది, కానీ ఇది మా వారు చెప్పారు నాకు. ఈరోజు మా వారు లేరు, యాక్చువల్లీ ఎప్పుడూ తనే చేస్తూ ఉంటాడు. నేను నాన్ వెజ్కి ఎక్కువ కొంచెం దూరం ఉంటా, తను లేడు కాబట్టి నేను చేస్తున్నాను. మధ్యలో మా పాప అడుగుతుంది, డాడీ ప్లీజ్ నువ్వు చేస్తున్నావా అని. సో ఈ బేజా ఫ్రై కోసం ఫస్ట్ ముందు దాన్ని బాయిల్ చేసుకోవాలండి, ఉడకబెట్టుకోవాలి. వాటర్ కొంచెం అట్లా పోసి బాయిల్ చేసి పెట్టాలి. అది మా వారు చేసి పెట్టిపోయారు నాకు. దాన్ని నేను ఫ్రై చేస్తున్నాను ఇప్పుడు. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే కావాలి, అంటే మనం టూ త్రీ టేబుల్ స్పూన్స్ వేసేది ఒక ఫోర్ ఫైవ్ వేయ ఫోర్ వేయాలి. ఫోర్ వేస్తే ఫోర్ are five వేస్తే సరిపోద్ది నాకు. నేను దాంతో పోస్తాను కనుక ఆ టేబుల్ స్పూను క్వాంటిటీ నాకు సరిగా తెలీదు. సో దాంతో కొంచెం ఆయిల్ పోసాను. నాకు తెలుస్తుంది కొంచెం ఎక్కువ కనిపిస్తుంది కదా, సో అంత ఉండాలి. దాంట్లో ఆయిల్ వేసి మసా ఫస్ట్ మనం మసాలా వేసుకోవాలి, విడి మసాలా వేసుకోవాలి అండి. అందరు మసాలాలు అన్నీ ఒకే దగ్గర మసాలా బాక్స్లో పెట్టుకుంటారు, నేను అట్లా పెట్టాను. ఎయిర్ కంటైనర్ టైట్ ఉండాలన్నట్టు కొంచెం అవి ఫ్రేగ్రెన్స్ పో ఏమంటారు కోల్పోవద్దు వాటి, అందుకు నేను అన్నీ సపరేట్ సపరేట్గా చిన్న చిన్న బాక్స్లలో వేసి పెట్టుకుంటానండి. సాజీరా, దాల్చిన చెక్క, ఇలాచి అవన్నీ నేను సపరేట్ సపరేట్ చిన్న బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. అవన్నీ వేసేస్తున్నాను. బగారాకు ఒకటి ఆరు రెండు రెండు వేసుకున్నా చాలు దానికి, ఎందుకంటే మటన్ బేజా అంటే ఎంత ఉంటుంది, కొంచెమే ఉంటుంది కదా. సో దానికోసం అన్నీ వేసాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకుందాం. మా పాప నేనే ఉన్నాం ఈరోజు ఇంట్లో, మా ఇద్దరం ఇద్దరి కోసం వంట చేస్తున్నాను. బాబు కూడా ఆఫ్ కోర్స్. నా కోసం తోటకూర తెంపుకున్నాను, మా పాపకి బేజా ఫ్రై, పాపకి బాబుకి. వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు మార్నింగే. ఇంకా నన్ను సతాయించడానికి, నా బేజా తినడానికి నా పాప ఎట్లాగో ఉంటుంది. ఇవన్నీ మా హనీ పాప కోసమే. ఏదన్నా వ్లాగ్ చేస్తున్నా అంటే కూడా అది మా హనీ పాప, మమ్మీ నా కోసం చేస్తున్నావు కదా వీడియోది అంటది. దానికోసం ఆనియన్స్ టూ చూడండి, ఆనియన్స్ కూడా సపరేట్ కట్ చేసి పెట్టుకున్నా నేను, నాకు మా పాపకి అని. ఆనియన్స్ వేసాను కదా, ఆనియన్స్ మంచిగా డీప్ ఫ్రై అవ్వాలండి. ఆ మసాలాతో పాటు ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు ఒక టూ మినిట్స్ టూ మినిట్స్లో మంచిగా ఫ్రై అయిపోతే అందులో కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి అండ్ గరం మసాలా, ఇవన్నీ మసాలాలు వేసుకొని మళ్ళీ టూ మినిట్స్ అట్లా మగ్గనివ్వాలి మంచిగా. బాగా మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు, పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం అంత కొత్తిమీర కూడా వేసుకోవాలి.
ఆ కొత్తిమీర వేసి ఫ్రై చేశాక మనం ముందే బాయిల్ చేసి పెట్టుకుంటాం కదా, చూడండి ఆయిల్ అంతా పోయి మంచిగా ఫ్రై అయిపోతాయి. అందులో అన్నీ అబ్జర్వ్ అయిపోతాయి ఆల్రెడీ. స్మెల్ వస్తుందంట మా పాప అదే అంటుంది, స్మెల్ వస్తుంది మమ్మీ మసాలాతో స్మెల్ చేసింది స్మెల్ కదా. లాస్ట్ ఫైనల్లో ఇందులోనే నేను సాల్ట్ వేసేస్తాను, మళ్ళీ బ్రెయిన్కి అది కొంచెం ఎక్కువ అవుతుందేమో అని నేను కొద్దిగా వేస్తాను. నేను ఇంట్లో వాడే సాల్ట్ ఏంది అంటే రాక్ సాల్టే వాడతాను. ఇంకా అది డబ్బులో కూడా పోయలే, అలాగే స్టోర్ చేసే ఉంది, ప్యాకెట్లోనే ఉంది. కొద్దిగా సాల్ట్ వేసి ఇప్పుడు బాయిల్ చేసుకున్న బేజాని దాంట్లో వేయాలి. I think ఈ బేజా ఫ్రైకి ఎవరు వాయిస్ ఎవరు ఇవ్వలేదు అనుకుంటా వీడియోస్లలో. అదిగోండి బాయిల్ చేసింది దాంట్లో వేసాను. ఆల్రెడీ అది ఇట్లా అయిపోతుంది, కానీ నేను బా దగ్గరికి ఇట్లా ఉందని కొంచెం చేసా. యాక్చువల్లీ స్పూన్ పెట్టకూడదు అందులో, ఇట్లా దగ్గరికి ఇలా ఏమంటారు దాంతోనే ఇట్లా అనాలి, ప్యాన్తోనే. సో స్పూన్ పెడితే ఏంటంటే అది మొత్తము ఇట్లా అవుతుందంట, మా వారు చెప్పారు అది. దాన్ని ఇట్లా ముట్టుకు ఏమంటారు స్పూన్తో ఇలా అనద్దమ్మా అని చెప్పాడు ఇదివరకు ఒకసారి చేస్తున్నప్పుడు. స్పూన్ పెట్టకూడదు. సో దాన్ని అలా అనేస్తే అదే అంత మసాలా అంతా దానికి పట్టేస్తుంది. అది పెట్టిన తర్వాత కొన్ని seconds seconds or one minute చాలండి. కొన్ని సెకండ్స్ కొన్ని సెకండ్స్లో కానీ ఒక వన్ మినిట్ చాలు. యాక్చువల్లీ దానికి వన్ మినిట్ అలా చే స్పూన్ పెట్టకుండా దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ అట్లా ప్యాన్ని మనం అటు ఇటు అంటే అదే సరిపోయిద్ది. వన్ మినిట్ ఉంచేద్దాం, లిడ్ పెట్టేసాం దాని మీద. వాటిని చిన్నగా అయిపోయింది అది, పెద్ద లిడ్ తీసుకొచ్చి పెట్టేస్తాను. ఇది వన్ మినిట్లో కంప్లీట్ అయిపోయిద్ది. నేనైతే తినను కానీ కొంచెం అప్పుడప్పుడు పెళ్ళయ్యాక నేర్చుకున్నానండి వంటలు, పెళ్ళయ్యాకనే స్టార్ట్ చేసా. నా కోసం అక్కడ తోటకూర కడుగుతున్నాను, అది మా పాప హెల్ప్ చేస్తుంది నాకు. సో అందులో పెట్టేశాను. ఆల్మోస్ట్ వన్ మినిట్ కంప్లీట్ అయినట్టుంది. తెలిసిపోతుంది ఆ స్మెల్ అది తెలిసిపోతుంది వెంటనే. ఎక్కువసేపు కూడా ఉంచడం అవసరం లేదు, ఆల్రెడీ బాయిల్ అయింది కాబట్టి జస్ట్ మసాలా దానికి పట్టడం అంతే. ఓకే, దాన్ని స్పూన్ పెట్టకుండా అట్లా ఇట్లా అని ప్యాన్తో బంద్ చేసేస్తే సరిపోయిద్ది.